జై శ్రీరామ్ గురుగారు.
జయ శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, రేపు వస్తున్న మాఘ పౌర్ణమి విశిష్టత, మాఘమాసం కాబట్టి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆ రోజు ఎలా వినియోగించుకోవాలి, ప్రత్యేకత కూడా చెప్పండి.
తప్పనిసరి నాన్న, పౌర్ణమిలో మాఘమాస పౌర్ణమి చాలా ప్రత్యేకమైనటువంటి రోజు.
చాలా
ఇక్కడ మనకి ప్రతి సంవత్సరం మఖా నక్షత్రం పౌర్ణమి రోజున వస్తుంది కాబట్టి మాఘమాసం అని చెప్పి పిలుస్తుంటాం మనం ఈ మాసానికి. కానీ ఈ సంవత్సరం వచ్చినటువంటి మాఘ పౌర్ణమి నాన్న చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. నాకు తెలిసి మాఘ పౌర్ణమి రోజున ఇలాంటి కాంబినేషన్ అతి రేర్, చాలా తక్కువగా వచ్చింది. అంటే నా అనుభవంలో, నాకు ఈ 36 ఏళ్ళు 37 ఏళ్ల పురోహిత అనుభవంలో అతి తక్కువ సార్లు వచ్చినటువంటి ఒక కాంబినేషన్, రేర్ కాంబినేషన్. అలాంటి తిథి, నక్షత్రము, వారము, మూడు, మాసం, నాలుగు ప్రధానమైనటువంటివి.
మాసం,
అందులో మాఘ పౌర్ణమికి చాలా రేర్ నాన్న ఇట్లాంటి కాంబినేషన్ రావడం అనేటువంటిది. దీన్ని మనం మాఘ పౌర్ణమి చాలా గొప్ప రోజు అని మనం అందరూ భావిస్తుంటాం, పూజలు చేసుకుంటూ ఉంటాం. అలాగే మాఘ పౌర్ణమి లలితా జయంతి అని కూడా పిలుస్తుంటారు. లలిత అమ్మవారి పుట్టినరోజు అని కూడా పిలుస్తూ ఉంటాం, లలితా జయంతి అని. మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం. మాఘ పౌర్ణమికి ఏమేం చేయాలంటే లలితా సహస్రనామ పారాయణ చేయండి, సౌందర్యలహరి పారాయణ చేయండి అని చెప్పి కనకధారాస్తవం చేయండి, ఇవన్నీ కూడా చెప్పుకున్నాం మనం.
అవును.
అసలు ఈ రోజున ఇంకా విశేషమైనటువంటి రోజు ఏంటి అంటే ఆదివారం పుష్యమి నక్షత్రం కలిసి రావడం, అది పౌర్ణమి రోజున రావడం. pushyarka yogam అంటాం. pushyarka yogam, హస్తార్క యోగం, ఆమార్క యోగాలు, ఈ మూడు. పుష్యమి నక్షత్రం ఆదివారం, హస్తా నక్షత్రం ఆదివారం, ఆదివారం అమావాస్య, ఈ మూడు కూడాను తాంత్రికమైనటువంటి శక్తులకి విశేషమైనటువంటిదే, మంత్రపరమైనటువంటి దేవతా ఉపాసనకి విశిష్టమైనటువంటిది. ఇక్కడ ఏంటంటే ఇలాంటి తిథుల్లో ప్రతిదానికి ద్విగుణీకృతమైనటువంటి ఫలితం వస్తుంది, అంటే రెట్టింపు ఫలితం. ఇప్పుడు ఒకసారి చేసాం, రెండుసార్లు చేసిన ఫలితం వస్తుంది. కానీ మనం ఇప్పుడు pushyarka yogam ఏదైతే ఉందో, అందుకనే చూడండి మీకు పుష్యమాసంలో పుట్టేవాళ్ళు కానీ, పుష్యమి నక్షత్రంలో పుట్టేవాళ్ళు కానీ దేవత ఆరాధనకి చాలా దగ్గరగా ఉంటారు ఎక్కువ మంది. అమ్మవారి ఉపాసనలు, ఇలా ఉపాసనా క్రమంలో అతి ఎక్కువ మంది ఉంటారు పుష్యమి నక్షత్రంలో పుట్టేవాళ్ళు. అందులో ఈ పుష్యమాసంలో పుట్టేటువంటి వాళ్ళు, ఇట్లాంటివి వాళ్ళు అతి ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ ఏంటి అంటే ఏదైనా ఉపాసనా క్రమానికి పుష్యమి నక్షత్రం అమావాస్య రెండు కలిసి వచ్చిన రోజున విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. నా అదృష్టం కూడా ఏంటంటే ఆ రోజు నేను కరెక్ట్గా గోకర్ణలో ఉండడం. ఆదివారం అయింది, పుష్యమి నక్షత్రం అయింది, పౌర్ణమి అయింది, మాఘ పౌర్ణమి అయింది, గోకర్ణలో ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను.
మనకి ఎలాగో ఆ రోజు పూజలు ఉన్నాయి కాబట్టి అదృష్టం.
పూజలు ఉన్నాయి కాబట్టి నిజంగా అదృష్టంగా భావిస్తున్నా ఆ రోజు నేనైతే వెళ్ళడం అనేది. ఈ రోజు ఎవరు ఏ రకమైనటువంటి పారాయణ కానివ్వండి, జపం కానివ్వండి, తపస్సు కానివ్వండి, హోమం కానివ్వండి, పూజ కానివ్వండి, ఏది చేసినా ఒక్కసారి చేస్తే 100 సార్లు చేసినటువంటి ఫలితం తప్పనిసరిగా పొందవచ్చు. అంత విశేషమైనటువంటి రోజు. ఇక్కడ మనకి రకరకాల చెట్టు వేర్లు సేకరించడం. కొన్ని కొన్ని విశేషమైన రోజులు ఉంటాయి నాన్న. వీటిల్లో కొన్ని రకాల శక్తులు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం శివరాత్రి చేస్తుంటాం, మామూలు మహాశివరాత్రి. మహాశివరాత్రి అనేది ఎంత గొప్పగా చెప్పుకుంటున్నాం, అవునా? అట్లానే ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని తిథులు, వారాలు, నక్షత్రాలు కలిసినటువంటి రోజుల్లో, కాంబినేషన్ డేస్లో ఒక రకమైనటువంటి శక్తిని విపరీతంగా పుంజుకునేటువంటి లక్షణాలు కొన్ని కొన్ని చెట్లకు ఎక్కువగా ఉంటాయి. కొన్ని చెట్లు కొన్ని రోజుల్లో శక్తివంతంగా తయారవుతాయి, కొన్ని చెట్లు కొన్ని రోజుల్లో శక్తి హీనంగా తయారవుతాయి, శక్తిని కోల్పోతూ ఉంటాయి. అలాంటి చెట్లు వేర్లు తెచ్చుకోవడం కానివ్వండి, గురువు గారి దగ్గర మంత్రోపదేశం తీసుకోవడం కానివ్వండి, నిజంగా మీకు దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు ఉంటే చూసుకోండి. రావి చెట్టు ఎక్కడున్నా సరే చిన్న మ్యాట్, ఓ చాప లాంటిది వేసుకొని కూర్చొని ప్రదోష కాలంలో కావచ్చు, ప్రొద్దున్నే కావచ్చు, హాఫ్ అన్ అవర్ అంతే, అర్ధ గంట సేపు కూర్చొని మీకు ఇష్టం వచ్చిన దేవత మంత్రము, శ్లోకము, స్తోత్రము మీకు ఇష్టం వచ్చింది చదువుకోండి ఏదైనా సరే. ఈ అరగంట సేపు సెల్ ఫోన్ ముట్టొద్దు, చేతికి వాచి ఉండొద్దు, ఏ రకమైనటువంటివి పక్క దృష్టిని పక్కకు పంపించొద్దు. మనశ్శాంతిగా ప్రశాంతంగా భగవంతుడి చింతన మనసుని పెట్టి ఏ జపమైనా చేయండి. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఏ దేవుడైనా తీసుకోండి మీరు. నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు మనం మంత్రసిద్ధి అంటాను నాన్న. ఒక మంత్రాన్ని కొన్ని కొన్ని ఒక సంఖ్య ఉంటుంది, 21,000 సార్లు చేయండి, 11,000 సార్లు చేయండి, 1,00,000 సార్లు చేయండి, 5 లక్షల సార్లు చేయండి. ఈ మంత్రం ఎన్నిసార్లు చేస్తే సిద్ధి పొందుతారు అనుకుంటాం కదా. గ్రహణ సమయంలో చేస్తే కూడా రెట్టింపు ఫలితం వస్తుందని చెప్పి మనం గ్రహణ సమయంలో జపం చేస్తూ ఉంటారు. అలాంటి సంపూర్ణమైనటువంటి ఫలితం ఏదన్నా వస్తుంది అనుకుంటే పుష్యమి నక్షత్రం ఆదివారం మాఘ పౌర్ణమి ఫిబ్రవరి 1వ తారీఖు రోజున ఏ పని అంటే ఏ మంత్రం చేసినా ఏ పూజ చేసినా 100కి ఇంకొక 100 రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందని చెప్పడంలో సందేహమే లేదు. అలాంటి రోజుని తప్పనిసరిగా అందరూ సద్వినియోగపరచుకోండి. ఇష్టదైవం ఎవరుంటే వాళ్ళని, లేదు గురుగారి దగ్గరికి వెళ్ళి ఎవరన్నా మీకు మంత్రం కావాలి అనుకున్న వాళ్ళ దగ్గరికి గురుగారి దగ్గరికి వెళ్ళి మంత్రోపదేశం తీసుకోండి తప్పనిసరిగా. సముద్రం దగ్గరికి వెళ్ళి చేస్తారా? ఒకసారి చేస్తే ఇంకా 1000 సార్లు చేసిన ఫలితం కలుగుతుంది. సముద్రం చెంతన కావచ్చు, నది చెంతన కావచ్చు. ఇప్పుడు బావిలు అవి లేవు కదా మనకి, కాబట్టి నది దగ్గర కానీ చెరువు దగ్గర కానీ సముద్రం దగ్గర కానీ కూర్చొని చేస్తే ఒకటికి 1000 సార్లు చేసిన ఫలితం కలుగుతుంది. అందులో ఈ రోజుల్లో ఈ సమయాల్లో ఉదయం పూట కానీ ప్రదోష కాలంలో కానీ చేయండి. నిజంగా నాన్న ఏ దేవత అనుగ్రహమైనా, ఇప్పుడు దేవతా అనుగ్రహ ప్రాప్తి రస్తని చెబుతారు, పరిపూర్ణ అనుగ్రహం తప్పనిసరిగా మనకు పొందుతామని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఆ రోజున ఏ దేవత ఆరాధన అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. అంటే అస్తవ్యస్తంగాని కాదు, మనస్ఫూర్తిగా ప్రశాంతంగా స్వాంతన చిత్తనతో భగవంతుడికి పూజ చేయండి, ఆరాధన చేయండి, జపం చేయండి, సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది తప్పనిసరిగా.
దైవ బలాన్ని పెంచుకునే అతి ముఖ్యమైన
ఒకటే మాట, ఛార్జింగ్ అయిపోతే టొయ్ అని సౌండ్ వస్తుంది మన సెల్లు, ఛార్జింగ్ పెడతాంగా.
అవును.
ఇలాంటి రోజులు మన డివోషనల్ ఛార్జింగ్ అని చెప్తాం. మన మనస్సుకి శరీరానికి కావాల్సినటువంటి ఛార్జింగ్ ఏదైతే ఉందో ఇలాంటి రోజుల్లో మనం చేసేటువంటి జపమే మరలా ఇలాంటి రోజులు వచ్చేంత వరకు ఎక్కడ మీకు లో బ్యాటరీ చూపించదు, ఫుల్ ఛార్జింగ్ అయి ఉంటుంది. ఇప్పుడు రోజు దేవతారాధన చేస్తాను నాన్న, కొన్ని కొన్ని విశేషమైనటువంటి రోజులు వచ్చేసి ఇంకాస్త ఎక్కువ శక్తివంతంగా ఉంటుంది.
ఖచ్చితంగా.
ఇట్లాంటి ఫుల్ రీఛార్జ్ 100%. ఎప్పుడు చూడండి మీ బ్యాటరీ 100% ఉంటుంది, లో బ్యాటరీ అనే మాటే రాదు.
<laughs>
అంత గొప్ప రోజులు కాబట్టి దీన్ని సద్వినియోగపరచుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడాను.
తప్పకుండా తప్పకుండా.
ఏదో ఒక మంత్రం చేయండి, జపం చేయండి, తపస్సు చేయండి, పూజ చేసుకోండి, హోమం చేసుకోండి, ఏది చేసినా సరే 100% రెట్టింపు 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 అనుగ్రహం ఇస్తుంది, సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు.
ఇలాంటి తిథులు తెలియజేయడానికి మీరు ఉన్నారు కాబట్టి చక్కగా మేము అందరము వినియోగించుకుంటాం గురుగారు.
తప్పనిసరిగా.
జై శ్రీరామ్.
జయ శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.